హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి నేను ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అదంతా సదిరేదంతా చూపించలేదండి. ఇంకా పిల్లలది స్కూల్ అయితే అయిపోయింది కదా, ఇంకా బుక్స్ ఉన్నాయి కదా, ఆ బుక్స్ అన్నీ కూడా అవసరమైనవేమో ఈ సెల్ఫ్లో సర్దేశాను. ఇంకా అవసరం లేనివి అయిపోయినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి ఒక పక్కకు పెట్టేసి ఆ డస్ట్ అంతా కూడా ఇంకా ఫుల్గా పడిందనమాట. బ్యాగ్లో నుండి కూడా ఆ డస్ట్ అంతా తీసి క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా హాల్లో మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. అప్పటికే టైం అయితే 9 అవుతుందండి. ఇంకా మా వారికి అయితే వంట చేసి పంపించేసిన తర్వాత నేను బుక్స్ అయితే సర్దేశాను. బుక్స్ అనేది సర్దేసి హాల్లో మొత్తం క్లీన్ చేసేసుకొని కిచెన్లో అయితే ఇప్పుడు స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా నైట్ అయితే క్లీన్ చేయలేదండి. ఇంకా నైట్ కొంచెం లేట్ అయిపోతుంది షాప్ దగ్గర నుండి రావడము, ఇంకా వంట చేసుకుని పడుకునేసరికి లేట్ అవుతుందని ఇంకా నైట్ క్లీన్ చేయలేదు. అయితే ఇప్పుడు వంట చేసిన తర్వాత క్లీన్ చేస్తున్నాను. ఇంకా వంట చేయకముందు ఎందుకులే అని వంట అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాను. ఇదిగోండి టైల్స్ కానీ కింద స్టవ్ దగ్గర కానీ కొంచెం జిడ్డుగానే ఉందండి. ఒక 2 రోజులు ఏమో క్లీన్ చేయలేదు. ఇంకా అదంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఇంకా టిఫిన్ అది చేసేసి అయితే ఇంకా కాసేపు అయితే పడుకున్నాను. ఇంట్లో పనులు అయితే ఉన్నాయండి, అవన్నీ పని చేసేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా నేను ఆఫ్టర్నూన్ వరకు కూడా ఏమీ వీడియో అయితే షూట్ చేయలేదండి. చెప్పాను కదా, కాసేపు ఫోన్ చూడడము, ఇంకా మా ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ అలా చాలా టైం అయితే వేస్ట్ అయిపోయిందండి. కాల్ చేసి మాట్లాడుకుంటూ ఉన్నాను అనమాట ఒక 1 అవర్ 2 అవర్స్. ఇంకా అలా మాట్లాడడం వల్ల టైం వేస్ట్ అయిపోయింది. ప్లస్ ఇక ఫోన్లో ఛార్జింగ్ కూడా లేకుండా ఇంకా వీడియో షూట్ చేయడానికి కుదరలేదు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఈవినింగ్ 5 అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే బ్లౌజులు కట్ చేయడానికి స్టార్ట్ చేశాను అనమాట. ఇది ఫస్ట్ ఒక బ్లౌజ్ కట్ చేశాను, ఇది సెకండ్ బ్లౌజు. మొత్తానికి ఈరోజు అయితే నేను ఎన్ని బ్లౌజులు కట్ చేయాలనుకుంటున్నాను ఏంటనేది మీరు ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా మండే కోసం, అంటే ఇది సండే రోజు కదా, మండే కోసం అయితే నేను బ్లౌజులు అన్నీ కూడా కట్ చేసేసి రెడీగా పెట్టుకుంటున్నాను, బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ. ఎందుకంటే ఒకరోజు కట్ చేసి కుట్టాలంటే టైం సరిపోవట్లేదు. అందులో వేరే అమ్మాయికి కూడా ఇస్తున్నాను కాబట్టి ఇంకా కటింగ్ అనేది ఎక్కువ ఉంటుందండి, కటింగ్కి ఎక్కువ అయిపోతుంది టైం అయితే. అలాగే నాకు వీడియో షూట్ చేయడానికి కూడా అస్సలు టైం అనేది సెట్ అవ్వట్లేదు, స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది. అందులో నేను ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఇంకా అంత టైంలో నేను వీడియో షూట్ చేయడానికి కుదరట్లేదు. ఇంకా ఇప్పుడైతే కట్ చేస్తున్నాను చూడండి. అయితే బ్లౌజులు అయితే ఫుల్గా వస్తున్నాయండి. ఇంకా వస్తున్నందుకు హ్యాపీనే, కానీ కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి టైంకి ఇవ్వాలి అన్న ఒక టెన్షన్ అయితే ఉంటుంది కదండి. మనం ఎంత చేసినా కూడా హెల్త్ బాగుండాలి, హెల్త్ బాగాలేకపోతే మాత్రం మనం ఏం చేయలేం కదా. నాకు వస్తున్నాయి అన్న సంతోషం ఉంది, అలాగే నా హెల్త్ ఇలా ఉంది అని బాధగా ఉందండి. నా హెల్త్ బాగుంటే ఎంత బాగుండో, ఎన్ని చక్కగా ఫుల్ బ్లౌజులు అయితే కుట్టేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. కానీ హెల్త్ అయితే సహకరించట్లేదు.
ఎందుకంటే మనకి వర్క్ ఉన్నప్పుడే ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుందండి. అది నేనే కాదు, దాదాపు ఎవరికైనా కూడా. ఒకటే తిరిగి హెవీగా కుట్టామనుకోండి, ఖచ్చితంగా 2-3 డేస్కి మళ్ళీ సిక్ అయిపోతాం అనమాట. అది టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసు. కొంతమంది అనుకోవచ్చు వాళ్ళకేం టైలరింగ్ చేస్తారు మనీ వస్తాయి అని చెప్పేసి. మనం ఎంత సంపాదించినా మళ్ళీ 2 రోజులకే 3 రోజులకే మళ్ళీ హాస్పిటల్ పెట్టాల్సి వస్తుందండి. టైలరింగ్ అంత ఈజీ అయితే ఏం కాదు. దానివల్ల బాడీ హీట్ అవ్వడము, ఇంకా బ్లడ్ తగ్గిపోవడము, ఇలా చాలా అనారోగ్య సమస్యలు అయితే వస్తాయండి. అది మనం ఒకటే తిరిగా కుడితే మాత్రం ఖచ్చితంగా హెల్త్ సమస్యలు అయితే వస్తున్నాయి. కానీ అలా రాకుండా ఉండాలంటే మనం కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకొని ఎక్కువ వాటర్ తాగుతూ, ఫ్రూట్స్ తింటూ, కొంచెం ఈ సమ్మర్లో అయితే కొంచెం మనకి జ్యూస్లు అనేది ఎక్కువగా తాగుకుంటూ, లెమన్ వాటర్ తాగుతూ అలా మనం హెల్త్ని అయితే చూసుకోవాలి. లేదంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళలో కొంతమంది అలానే ఫేస్ చేస్తున్నారు. అలా అని అందరూ ఫేస్ చేస్తున్నారు అని చెప్పలేను. చాలామంది ఇప్పటికీ కూడా నా చిన్నప్పటి నుండి కూడా ఇప్పటికీ కూడా కుట్టే వాళ్ళైతే ఉన్నారండి. వాళ్ళు హ్యాపీగా ఎనర్జీగానే కుట్టేసుకుంటున్నారు. కానీ మధ్యలో మధ్యలో వచ్చిన మనలాంటి వాళ్ళకి మాత్రం ఈ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. అది ఎందుకని నేను బాగా ఆలోచిస్తే అసలు మనం ఫుడ్ అనేది సరిగా తినట్లేదేమో ప్రాపర్గా అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే నా చిన్నప్పటి నుండి కుడుతున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. అప్పుడు కుట్టిన వాళ్ళు ఇప్పటికీ కంటిన్యూగా కుడుతున్నారు. అంటే వాళ్ళు హెల్త్ ఎందుకు బాగుంది అంటే వాళ్ళు ఫస్ట్ నుండి తిన్న ఫుడ్ అనేది బాగుంది అలా, అందుకని వాళ్ళు హెల్తీగా ఉన్నారనమాట. మనం ఇప్పుడు అన్నీ కూడా కల్తీ ఫుడ్స్ తినడము, వాటర్ తీసుకోకపోవడము, ఎక్కువగా మొబైల్స్కి అడిక్ట్ అవ్వడము, దీనివల్ల హెడేక్స్, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామండి. ఒకటే కాదు, ప్రతిదీ ప్రాబ్లమ్స్. నిజంగా ఇప్పుడున్న జనరేషన్లో మనము ప్రతిదీ ఫేస్ చేస్తున్నాం. అన్నీ తెలుసు మనకి. మనకి ఇది చేస్తే ఇబ్బంది అవుతుంది, ఇది చేస్తే అనారోగ్యం వస్తుంది, అంటే ఇలా చేస్తే మన హెల్త్ పాడైపోతుంది అని అన్నీ తెలిసినా కూడా మనం అదే పని చేస్తాము. అందుకని మనం అనేది ఇలా ఉన్నామన్నమాట. లేదు అంటే ఇంకోలాగా ఉండేవాళ్ళము. అండ్ వీళ్ళైతే కొత్త కస్టమర్స్ అండి. మనకి 22K ఇవ్వమన్నారు. అంటే ఈరోజు నేనైతే ఇది 20కి తీసుకున్నాను. ఇంకా 21st రోజు అయితే కుట్టేసేయాలి. ఇంకా హెమ్మింగ్ అది పంపించేసి ఇంకా మనకైతే 22కి అయితే కస్టమర్కి అయితే ఇచ్చేసేయాలి. రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ కాదు, ఫస్ట్ టైం వచ్చిన కస్టమర్స్ కాబట్టి మళ్ళీ మన దగ్గరికి ఇంకోసారి రావాలి అంటే మన ఫిట్టింగ్ కానీ, అంటే మన స్టిచ్చింగ్ కానీ, ఫిట్టింగ్ కానీ, ఫినిషింగ్ కానీ నీట్గా ఉండాలి. రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ఆల్రెడీ మన స్టిచ్చింగ్ గురించి తెలుసు, మన ఫినిషింగ్ గురించి తెలుసు కాబట్టి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ కొత్త వాళ్ళకి ఏంటంటే ఒకసారి చూస్తూ మనం కట్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. మన ఫినిషింగ్ నచ్చితేనే మళ్ళీ నెక్స్ట్ టైం మన షాప్కి అయితే వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా అలా ట్రై చేయాలి. కానీ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వస్తూనే ఉంటారనమాట. అంటే ఇంకా ఇంకా వస్తూనే ఉంటారనమాట. మన రేట్స్ కానీ రీజనబుల్గా ఉంటాయి. ప్లస్ మన రేట్కు కంటే ఎక్కువ కూడా ఫినిషింగ్, ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. దానివల్ల వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళి ఎక్కువ ప్రైస్ పెట్టేసి కుట్టించుకునే దానికంటే మన దగ్గరకు వచ్చేసి మంచిగా కుట్టించుకోవాలి అని అనుకుంటారనమాట. అలాంటి అలాంటి మెథడ్ అయితే ఉంటుందన్నమాట. బాగుంటుంది కాబట్టి వస్తూ ఉంటారనమాట. నేను కూడా ప్రైజెస్ అనేది పెంచాలి అనుకుంటున్నానండి బ్లౌజెస్. కానీ మరి చూడాలి ఇస్తారా ఇవ్వరా అనేది. చాలామంది రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఏంటి అంటే, మేము రెగ్యులర్గా వస్తాం కదా, మాకు ఎందుకు ఎక్కువ పెంచుతున్నావు ఎక్కువ పెంచుతున్నావు అని అంటుంటారనమాట. అందుకని ఆలోచిస్తున్నాను. అండ్ ఫస్ట్ అయితే కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రం రేట్స్ అయితే ఇంకొక 50 ఎక్స్ట్రా చెప్పాలి అనుకుంటున్నాను. అలాగే రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి కూడా మెల్లిగా మెల్లిగా వాళ్ళని కూడా కొంచెం వాళ్ళకి కూడా చెప్పాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు అన్నీ పెరిగాయండి, థ్రెడ్స్కి కానీ లైనింగ్స్ కానీ ప్రతిదీ పెరుగుతున్నాయి. అలాగే మన షాప్ రెంట్ కూడా ఇప్పుడు మనం తీసుకున్నప్పుడు ఒకలాగా ఉంటాయి, ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది కాబట్టి, 1.5 ఇయర్ అయిపోయింది కాబట్టి మళ్ళీ మనకు దానికి కూడా పెంచారనమాట. 1 ఇయర్ అయితే ఖచ్చితంగా మనకి రేట్స్ అనేది పెంచుతూ ఉంటారు. అలా మనకు ప్రతిదీ పెరిగినప్పుడు మనం కూడా పెంచుకోవాలి, లేదంటే మనం ఇంక అక్కడే ఉండిపోతాము. అంటే ఇవి ఎక్కువైపోతాయి, మనం కట్టేది ఎక్కువైపోతాయి, మనకు వచ్చేది మాత్రం తక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని మనము ఇంకా 1.5 ఇయర్ అయిపోయింది, దాదాపుగా 2 ఇయర్స్ అవ్వస్తుంది. అంటే 2 ఇయర్స్ కాలేదులేండి షాప్ పెట్టి, కానీ ఇంకా రేట్స్ కూడా కొంచెం పెంచాలి అనుకుంటున్నాను. కొత్తగా వచ్చే కస్టమర్స్కి మాత్రం ఇప్పటి నుండే ఇక చెప్తున్నాను రేట్స్ అయితే నార్మల్గా మనం ఇంతకుముందు తీసుకున్న దానికంటే ఎక్కువ ఏం లేదు, ఒక 50 ఇంకా చెప్తున్నాం అనమాట. అలా ఇంకా రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి మాత్రం కొంచెం నెమ్మదిగా చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి కూడా మనం ఒక 2-3 సార్లు చెప్తా ఉంటే 2-3 సార్లు కుట్టించుకొని మళ్ళీ నెక్స్ట్ 4th టైమో 5th టైమో వాళ్ళు పెంచుతారనమాట, ఒకటేసారి పెంచరు. అదే మనకి కొత్త కస్టమర్స్ వచ్చినప్పుడు మనం నార్మల్గా చెప్పామనుకోండి, వాళ్ళకి ఇష్టమైతే స్టిచ్చింగ్ చేయించుకుంటారు, లేదు ఎక్కువ అనుకుంటే వెళ్ళిపోతారు. నాకు తెలిసి మా ఏరియాలో అయితే నేనే తక్కువ తీసుకుంటానేమో నా ఫీలింగు. ఎందుకంటే మాది కొంచెం గల్లీలో ఉంటుంది షాప్ కాబట్టి నేను రీజనబుల్గానే తీసుకుంటాను. ఇంకా మెయిన్ రోడ్కు ఉండే షాప్స్ ఏంటంటే కొంచెం హెవీగానే తీసుకుంటారండి. మనకి నార్మల్ క్రాస్ బ్లౌజులకే హెవీగా తీసుకుంటారనమాట. ఇంకా నేనేంటంటే లోపలికి ఉంటుంది కాబట్టి ఓకే పర్లేదు, మళ్ళీ మనకి వర్క్ కూడా రావాలి, ప్లస్ అలాగే నాకు లోపలికి ఉంది కదా షాపు, అలా అని నేను రీజనబుల్గా తీసుకుంటాను అనమాట. అలా అని నాకు ఏమీ తక్కువ అవ్వదు, అలా అని వాళ్ళకి కూడా మరీ ఎక్కువ పెట్టిన ఫీలింగ్ అయితే రాదనమాట. ఇప్పుడు మనకి వేరే వాళ్ళకి డిఫరెన్స్ అనేది చూసుకుంటే వాళ్ళకంటే మన దగ్గర కొంచెం రీజనబుల్గా ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ ఉండదు, ఒక 50, 30 అట్లా ఉంటుందన్నమాట. కొంతమంది ఎలా ఉంటారు అంటే ఆ 30, 50 అయినా పర్లేదు కదా తగ్గుతాయి కదా అని అనుకుంటారనమాట. మళ్ళీ ఫినిషింగ్ అనేది సేమ్ ఉంటుంది కదా, మన దగ్గర ఓవర్లాక్ ఉంటుంది, ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి దానికి దీనికి పెద్ద వేరియేషన్ అనేది ఉండదు. అయితే మీరెందుకు తక్కువ తీసుకుంటున్నారు వాళ్ళకంటే అని మీకు డౌట్ రావచ్చు.
నేను ఎందుకు తక్కువ తీసుకుంటున్నానంటే నాది ఇప్పుడు నేను తీసుకున్న షాప్ రెంట్ అనేది నాకు రీజనబుల్గానే ఉంది కాబట్టి నేను కాస్ట్ కూడా రీజనబుల్గానే తీసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ రోడ్కి తీసుకుంటే షాప్స్ అనేది హెవీగా ఉంటుందండి షాప్ రెంట్ అనేది. కాబట్టి వాళ్ళకి షాప్కి రెంట్కి తగ్గట్టు ప్లస్ మెయిన్ రోడ్కి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ కాస్ట్ అయితే తీసుకుంటారు. నా దృష్టిలో అయితే నేను అలానే తీసుకుంటున్నాను. నేను పర్లేదు, నాకు సాలరీలాగా మిగిలిన చాలు, మరీ హెవీగా ఆశపడట్లేదు అనమాట. అంతా నేను తీసుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఇంకొక 50 అట్లా పెంచాలి అనుకుంటున్నాను. ఎక్కువ పెంచలేండి, 50 అని. ఆల్రెడీ ఈ కస్టమర్స్కి అయితే కొత్త కస్టమర్స్ కదా, వీళ్ళకైతే చెప్పేశాను. వీళ్ళతోనే ఇంకా స్టార్ట్ అనమాట మళ్ళీ ప్రైజెస్ అనేది పెంచడము. ఎందుకంటే అన్నీ పెరుగుతున్నాయి, మనం కూడా పెంచుకోవాల్సిందే, తప్పదు అలా అనమాట. ఇక నేను వేరే వాళ్ళ షాపులను అయితే మనం ఒకవేళ పెంచాలి అనుకుంటే మన ఏరియాకి తగ్గట్టుగానే మనం పెంచుకోవాలి. మరీ తక్కువ పెంచుకోకూడదు, మరీ అని అలా అని ఎక్కువ పెంచుకోకూడదు అనమాట. అందుకని ఇంకా నేనైతే నా షాప్లో నేను అంటే నాకు తగ్గట్టు అయితే నేను తీసేసుకుంటున్నాను. అలానే స్టిచ్చింగ్ బాగుండదా, ఫినిషింగ్ బాగుండదా అంటే అది ఏమి ఉండదు. ఇంకా మాకు దగ్గర మెయిన్ రోడ్కి ఒక షాప్ ఉంటే అసలు దాని అక్కడైతే పెద్ద షాపే కానీ అసలు ఓవర్లాక్ కూడా ఉండదు. మిషన్ నార్మల్ మిషన్ అంటే ఈ నార్మల్ మిషన్ల పైన కుట్టేస్తారు, ఓవర్లాక్ కూడా చేయరు. దానికి కాస్ట్ అయితే ఎక్కువనే తీసుకుంటారు. అలా అని ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఏమి ఉండదు. చాలామంది నా దగ్గరకు వచ్చేసి అంటారనమాట. కానీ వాళ్ళ రేట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. నాకు తెలిసి అసలు వాళ్ళ దగ్గరికి కూడా ఎక్కువ వెళ్ళరేమో వాళ్ళైతే అనిపిస్తుంది నాకు. మన దగ్గరికి అయితే ఫుల్గా వస్తుందండి వర్క్ అయితే, ఎందుకంటే మనకి రీజనబుల్ కాస్ట్ ఉంటుంది, ప్లస్ ఫిట్టింగ్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. కాబట్టి అన్ని విధాలా బాగున్న కాడికి వెళ్తారు కదా కస్టమర్స్, అలా అనమాట. ఇంకా మొత్తానికైతే ఇదంతా ఎందుకు చెప్పానంటే కొత్త కస్టమర్స్ వచ్చారు కదా, వాళ్ళకైతే రేట్ అయితే పెంచి చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళు ఒకవేళ ఏంటి మీ దగ్గర ఇంతే అంటే మీరు ఇంత తీసుకుంటారంట కదా, నాకేంటి ఎక్కువ చెప్తున్నారు అని అంటే మాత్రం ఇక చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి నుండి పెంచుతున్నాను, మొన్నటి నుండి పెంచానండి అని చెప్పేసి చెప్పాలి. ఎందుకంటే నేను మరీ హెవీగా అయితే పెంచట్లేదు, నార్మల్గానే పెంచాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు కూడా పడాలి కదా, నేను కూడా ఇప్పుడు నేను కూడా ఒక మనిషిని పెట్టుకున్నాను, నాకు హెమ్మింగ్కి కావాలి, ఇంకా ఇదేమంటారు స్టిచ్చింగ్కి వేరే వాళ్ళకి పెట్టుకున్నాను. అలాగే ఇవన్నీ కూడా నేను మెయింటెనెన్స్ చేసుకోవాలి, షాప్ రెంట్ కానీ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ చేసుకోవాలి. కాబట్టి నేను కొంచెం అలా ఆలోచించి కొంచెం పెంచాలి అనుకుంటున్నాను. అండ్ మీ ఏరియాలో ఒకవేళ మీరు మీ దగ్గర అంటే మీరు షాప్ పెట్టి ఉంటే లేదా మీ ఏరియాలో ఎంత ప్రైస్ నడుస్తుంది బ్లౌజ్కి అనేది కమెంట్ చేయండి ఖచ్చితంగా. అంటే మీ ఊరు పేరు, అలాగే మీరు అక్కడ ఒకవేళ మీరు కుట్టించుకున్న లేదు కుట్టే వాళ్ళైనా కూడా కామెంట్ చేయండి. మీరు ఒకవేళ స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే మీరు ఎంత ప్రైస్ తీసుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అలాగే కుట్టించుకునే వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకుంటూ ఉంటాం కదా కస్టమర్స్, అలా వాళ్ళైతే మీరు ఎంత కుట్టించుకుంటున్నారు అనేది కూడా కమెంట్ చేయండి. అది బోట్ నెక్క, క్రాస్ బ్లౌజా, లేకపోతే డ్రెస్లా, అలా మీ ఏరియాలో మీకు ఎంత నడుస్తుంది అనేది కమెంట్ చేయండి. దాన్ని బట్టి మరి నేను రీజనబుల్గా తీసుకుంటున్నానా మరి హెవీగా తీసుకుంటున్నానా అనేది నాకు కూడా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మిమ్మల్ని అడుగుతున్నాను, తప్పకుండా మీరు మీ ఏరియాలో మీరు ఎంత ప్రైస్ పెట్టి బ్లౌజులు అనేది కుడుతున్నారు లేదా కుట్టించుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలాగే నేనైతే గివ్ అవేలో అయితే లైవ్లో పార్టిసిపేట్ చేయలేదని నేనైతే ఒక ఇద్దరు సిస్టర్స్ని అయితే అంటే వాళ్ళని వదిలేసి వేరే వాళ్ళకి ఛాన్స్ అయితే ఇచ్చాను కదా, నేను ముందే చెప్పాను అనమాట లైవ్లో ఉన్న వాళ్ళకే ప్రిఫరెన్స్ ఉంటుంది అని చెప్పేసి. అందుకనే నేను లైవ్లో లేని వాళ్ళే తీసేసాను అనమాట. దానికైతే నాకు బాధ అనిపించిందని కూడా చెప్పాను నేను. ప్లీజ్ అండి అర్థం చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో చూస్తే మీరైతే నెక్స్ట్ టైం తప్పకుండా మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మే 1 నుండి కూడా మళ్ళీ మనం గివ్ అవే అనేది స్టార్ట్ చేద్దాము. దానికి కావాల్సిన రూల్స్ అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తూ ఉంటాను. అలాగే ఇంకా నిన్న ఇవ్వలేకపోయినందుకు కూడా నేను చాలా ఫీల్ అయ్యానండి, సారీ. అలాగే మిమ్మల్ని నేను ముందే చెప్పాను, ఒక 2-3 అవర్స్ కూడా ముందే లైవ్లోకి రండి అని చెప్పేసి. అది ఇక నేనైతే ఏం చేయలేను. అలాగే ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, నేను ఒక సిస్టర్కి అయితే ఫస్ట్ నుండి నన్ను సపోర్ట్ చేస్తూ నేను పెట్టే ప్రతి వీడియో, అది ఫుల్ వీడియో కానీ షార్ట్ వీడియో కానీ, ప్రతి వీడియోకి కూడా కామెంట్ చేస్తారు, లైక్ చేస్తారు, రెగ్యులర్గా నా వీడియోస్ అనేది చూస్తారనమాట. అలా చూస్తారు కాబట్టి నేను ఆ సిస్టర్కి అయితే ఒక గిఫ్ట్ శారీ అయితే పంపిద్దాము అనుకున్నాను కదా. అదేంటనేది నాకు ఈరోజు కొంచెం వర్క్ ఉంటే ఈరోజు కుదరదు, లేదంటే రేపటి వరకైనా నేను లైవ్ చేసి లేదా నార్మల్ వీడియోస్లో అయినా నేను ఆ సిస్టర్ ఐడి అనేది చెప్పేసి ఆ సిస్టర్కి అయితే శారీ అయితే గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటున్నాను. అండ్ ఎందుకంటే మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా మనం ఏదో ఒకటి ఇవ్వాలి అని నా ఫీలింగ్ అనమాట. అలాగే ఆ ఒక్కరే చూసి కమెంట్ చేస్తున్నారా అంటే, మనకి కమెంట్స్ చేస్తేనే మనకు ఎవరెవరు చూస్తున్నారు, అసలు మన వీడియోస్ చూస్తున్నారా లేదనేది మనకి అర్థమవుతుంది కదా. నాకు ఆ సిస్టర్ కమెంట్ చేస్తారు, లైక్ చేస్తారు కాబట్టి ప్రతి వీడియోకి నాకు ఆ సిస్టర్ ఖచ్చితంగా చూస్తారు అని ఒక ఐడియా అయితే ఉంది. ఒకవేళ మీలో ఎవరైనా రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తున్నారు కానీ కమెంట్ చేయట్లేదు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కమెంట్ చేయండి. కమెంట్ చేస్తేనే మీరు చూస్తున్నారా లేదా అనేది నాకు తెలుస్తుంది. అలాగే మీరు మన రెగ్యులర్ వ్యూవరా లేదా అనేది నాకు అర్థమవుతుంది. కాబట్టి నాకు అనిపించింది మీకు చెప్పాను. అంటే నాకైతే ఆ సిస్టర్ అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి వీడియోకి కామెంట్ చేస్తారు, లైక్ చేస్తారు, ప్రతి వీడియో చూస్తారనమాట. అందుకని నేను ఆ సిస్టర్కి అయితే శారీ అయితే గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇది గివ్ అవే కాదు, నేను నార్మల్గా పర్సనల్గా అయితే పంపిద్దాము అనుకుంటున్నాను. అండ్ మీలో కూడా చాలామంది వీడియోస్ చూస్తారు కానీ కామెంట్ చెయ్యరు, నాకు తెలిసి లైక్ కూడా చెయ్యరు. కానీ ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి. దానివల్ల మీరు కొంతమందికి సజెస్ట్ చేసినట్టుగా ఉంటుంది కదా. యూట్యూబ్ అనేది ఎలా ఉంటుంది అంటే లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అయ్యేటట్టు చేస్తుంది అనమాట. అందుకని మీరు ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేశారనుకోండి, నాకు తెలుస్తుంది మీరు ఎంతమంది నా ఛానల్ చూస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది. రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళ నేమ్స్ అనేది కూడా నాకు కొంచెం ఐడీస్ అనేది ఐడియా ఉందన్నమాట. అలా అందుకని మీరు ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ చేయండి. మీరు ఎలాగో వీడియో మొత్తం చూస్తూ ఉంటారు, నాకు తెలిసి చూసే వాళ్ళు కూడా ఉన్నారు, వీడియో మొత్తం చూసే వాళ్ళు ఉన్నారు, కానీ లైక్ చేయరు, కామెంట్ చేయరు నాకు తెలిసి. కానీ మీరు వీడియో చూసే అంతలో ఒక్క సెకండ్ ఒక చిన్న కామెంట్ చేస్తే చాలు. అంటే మీరు కామెంట్ చేస్తే అది మీరు చూశారు అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే ఎన్ని 2 బ్లౌజులు కట్ చేశాను, ఒక ఫ్రాక్ కూడా కట్ చేశానండి శారీతోని, అంబ్రెల్లా ఫ్రాకు. అండ్ ఇది వచ్చేసి టాప్ అనమాట. మొన్న మనం ఒక 3 టాప్ బాటమ్ సెట్స్ వస్తే దాంట్లో 2 అయి కుట్టించేసాము. ఇంకొకటైతే అలా పెండింగ్ ఉంచేసాను అనమాట. అది ఇప్పుడు కుదురుతుంది, అదైతే ఇప్పుడు కట్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇలా పెట్టి చూస్తే అస్సలు సరిపోతలేదు లెంత్. అమ్మాయి అయితే చాలా సన్నగా ఉంటుందండి, అందుకని దీన్ని ఇలా తీసేసి ఈ కోరస్ అనేది ఇలా పెట్టేసి కట్ చేసామనుకోండి సరిపోయిద్ది. ఎందుకంటే అప్పటికే మేము 2 మీటర్స్ తెచ్చాను క్లాత్, కానీ హైట్ అనేది సరిపోవట్లేదు అనమాట. పిండిన తర్వాత కొంచెం క్రాసులు వచ్చేసి సరిపోవట్లేదు, ఎందుకులే అని ఇలా తీస్తున్నాను. సన్నగా ఉంటుంది అమ్మాయి కాబట్టి. And Patiala pant and top అనమాట. ఇంకా పక్కనైతే బుక్స్ అయితే చూసారు కదా, అవన్నీ అయితే ఇంకా బయట పడేయాలి. అంటే పడేయడం అంటే మనకి కొంటూ ఉంటారు కదా బుక్స్ అయితే, వాళ్ళకైతే వేయాలి. అవన్నీ కూడా వేస్ట్గా పడేసేటివి. ఇంకా జస్ట్ బుక్స్ మొత్తం కూడా లోపల పెట్టేస్తాను, ఎందుకంటే అవి చిన్నోడికి యూజ్ అవుతాయి కాబట్టి. అండ్ ఇంకేమైనా యూజ్ అయ్యేటి పిల్లలకి అవన్నీ కూడా నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవసరం లేని మాత్రమే ఇక్కడ సైడ్కి పెట్టేశాను అనమాట. అలాగే ఇంకా కొన్ని ఈ వీటిలల్లో కూడా కొన్ని కొన్ని పేజెస్ మిగులుతూ ఉంటాయి అన్నమాట. నా చిన్నప్పుడైతే మిగిలిపోయిన, ఇప్పుడు మాకు ఇయర్ అయిపోయింది అనుకోండి, అందులో మనకి మిగిలిన పేపర్స్ ఉంటాయి కదా, వైట్ పేపర్స్ కానీ, సింగిల్ లైన్ అంటే సింగిల్ లైన్ కానీ 2 లైన్స్ కానీ, అలాంటివి పేపర్స్ అన్నీ కూడా చించేవాళ్ళము. చించేసి ఆ బుక్కులు మాత్రం అమ్మేసేవాళ్ళము. ఇంకా ఎన్నైతే ఇప్పుడు ఒక్కొక్క బుక్లో కనీసం ఒక 20 పేపర్లో, ఒక 10 పేపర్లో, ఒక 30 పేపర్లో మిగిలిపోయేటివి కదా, అవన్నీ కూడా చించి ఒక దగ్గరికి వెళ్ళేసి బైండింగ్ రూపంలో చేయించుకునే వాళ్ళము. ఎందుకంటే దాన్ని రఫ్గా యూజ్ చేసుకునే వాళ్ళం అనమాట మా చిన్నప్పుడు. ఆ బైండింగ్గా చేస్తే ఏంటంటే అప్పుడు ఎంత ఉండేదంటే ఒక 20 are 30 rupees ఏమో, 50 లోపే ఉండేది, అంతగా గుర్తుకు లేదు. 50 లోపే ఉండేది. అది బైండింగ్ చేసి మళ్ళీ దాన్ని మంచిగా ఒక బుక్ లాగా తయారు చేస్తారు. అన్ని బుక్కుల్లో నుండి మిగిలిన పేజెస్ అన్నీ కూడా చించి ఇస్తాం కాబట్టి అది ఎంత లావుగా అయ్యేదండి. మాకు ఆ బుక్ ఒక్కటి మాకు 1 ఇయర్ వచ్చేదంటే అర్థం చేసుకోండి. అంతే అంత లావుగా ఉండేది. దాన్ని బైండింగ్ చేయడానికి ఒక 50 రూపీస్. కానీ ఆ పేజీలన్నీ వేస్ట్గా పోతాయి కదా, ఆ పేజీలన్నీ అలా బైండింగ్ చేసుకొని వాడుకునే వాళ్ళము చిన్నప్పుడు. అది 1 ఇయర్ వరకు ఇక రఫ్గా యూజ్ చేసుకునే వాళ్ళము ఏదైనా. అయితే ఇప్పుడు అలా చేద్దామంటే మా పిల్లలైతే అస్సలు వాడరు కదా, ఇప్పుడైతే అస్సలు ఎవరు వాడట్లేదు నాకు తెలిసి అవి. ఒకప్పుడైతే వాడేవాళ్ళం అనమాట. ఒకవేళ మీరు అలా ఎప్పుడైనా బైండింగ్ చేసుకొని మిగిలిన పేపర్స్తోని బుక్ రెడీ చేసుకొని వాడుకున్నారా లేదా కూడా కమెంట్ చేయండి తప్పకుండా. నేనైతే వాడానండి. అయితే ఇప్పుడు ఆ పేపర్స్ కూడా నేను చించాను, కానీ మిగిలిన పేపర్స్ అనేవి చించాను. కొంచెం ఎక్కువగా ఉన్న బుక్స్ ఏమో డైరెక్ట్గా తీసి పక్కన పెట్టేస్తాను, వీళ్ళకి ఏదైనా యూజ్ అవుతుందని. ఇంకా చించితే వాడట్లేదు కదా వీళ్ళని, చించకుండా ఉంచాను అనమాట. ఎక్కువ పేజెస్ ఉన్నాయి, ఒక 20 లేదా 10 పేపర్స్ ఉన్నాయేమో చించి పక్కన పెట్టేస్తాను. వాటిని ఏంటంటే దేనికన్నా యూజ్ అవుతాయి, ఏదైనా రాయడానికో లేదో, లేదంటే షాప్లో నాకు కస్టమర్స్కి ఇవ్వడానికో బిల్ వేయడానికో దేనికైనా యూజ్ అవుతాయి ఆ పేపర్స్ అని చెప్పేసి చించి పెట్టేసి మిగిలిన అన్నీ కూడా ఒక రో లాగా పెట్టేసి అక్కడ సైడ్కి పెట్టేశాను. అవన్నీ అయితే వేయాలి. అంటే బుక్స్ తీసుకునే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకైతే సేల్ చేసేసేయాలి, ఎంత వచ్చినా పర్లేదు ఇక. కానీ వేస్ట్ కదా ఇక అవన్నీ ఉంచడం ఎందుకని వేసేసేయాలి. మొత్తానికైతే సండే రోజు అసలు ఎంతసేపు అంటే చాలాసేపు అయితే కట్ చేశాను. ఎందుకంటే మధ్యలో వంట చేసుకుంటూ కట్ చేశానండి. ఇంకా చికెన్ తెప్పించేసి వంట చేసుకుంటూ అన్నం వండుకుంటూ కర్రీ పొయ్యి మీద వేసాను వెళ్ళి. కర్రీ పొయ్యి మీద వేసేసి మధ్యలో మధ్యలో మళ్ళీ దాన్ని చెక్ చేసుకుంటూ కారం వేసుకుంటూ ఉప్పు వేసుకుంటూ అవన్నీ చూసుకుంటూ ఇటు కట్ చేస్తున్నాను అనమాట. అందుకని నాకు 2 అవర్స్ 3 అవర్స్ పట్టిందండి. మొత్తానికి నేను కట్ చేసినవి ఎన్ని అంటే ఒక 2 బ్లౌజులు, ఒక డ్రెస్సు, అహా! 2 కాదు 3 బ్లౌజులు, అహా! 2 బ్లౌజులు, ఒక డ్రెస్సు, ఒక టాపు బాటమ్ ఇవన్నమాట. ఇంకొక డ్రెస్ కట్ చేయాల్సింది తెచ్చాను, కానీ కస్టమర్ వచ్చేసి ఆ డిజైన్ చెప్పలేదు చివరికి. ఇంకా డిజైన్ అనేది రేపు పంపిస్తానక్క అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ఆ ఫ్రాక్కి సంబంధించిన క్లాత్ అయితే పక్కన పెట్టేశాను. యాక్చువల్గా అది కూడా కట్ చేసుకుంటే నాకు ఒక పని అయిపోయేది. ఆ క్లాత్ కూడా నా దగ్గరదే అనమాట, స్పేస్ సిల్క్లో. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, షైనీగా. అండ్ ఇప్పుడు ఈ టాపు బాటమ్ అని చెప్పాను కదండి, అదైతే బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు, దాని ప్రకారమే కట్ చేశాను.
ఇంకా చెప్పాను కదా, వంట చేసుకుంటూ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువ వేసాను. అయితే కొంచెం ఫ్రై లాగా చేద్దాము అనుకొని చేశాను. కానీ చూడాలి మరి ఫ్రై అవుతుందా లేకపోతే పులుసు అయిద్దా లేకపోతే చికెన్ గ్రేవీ కర్రీ అవుతుందా చూడాలి. చికెన్ అయితే ఒక ముప్పావు కేజీ తెప్పించాను. తర్వాత టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. 2 టమాటాలు, పుదీనా కూడా కోసి పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపు వేసేసి అల్లం వేసేసి ఇంకా టమాటాలు కూడా పుదీనా కూడా అన్నీ వేసేసాను, పసుపు వేసాను. ఇంక ఇప్పుడైతే ఫ్రై లాగా చేద్దామని చేస్తున్నాను. మరి అది ఎలా అవుతుందో లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే బ్లౌజులు కట్ చేసుకుంటూ వంట చేస్తున్నాను అనమాట. అప్పటికే 6:30 అట్లా 6:15 అట్లా అయిందనమాట. మొత్తానికి వంట అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా, టైం అయితే ఎంత అవుతుందో చూపిస్తాను. మొత్తానికి ఈ టైం వరకు అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఎలా అంటే అసలు చెమటలు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. టైం చూసారా ఎంత అవుతుందో, చాలా లేట్ అయిపోయింది. నేను అనుకున్నాను కొంచెం తొందరగానే కంప్లీట్ చేద్దాము అని, కానీ మధ్యలో మధ్యలో వంట చేసుకుంటూ కట్ చేసాను అనమాట. ఇదిగోండి 2 బ్లౌజులు, ఒక టాపు బాటమ్, తర్వాత 3 బ్లౌజులు సారీ, ఒకటేమో ప్రిన్సెస్ కట్ బోట్ నెక్, 2 క్రాస్ బ్లౌజులు, ఒక డ్రెస్సు పర్పుల్ కలర్ది డ్రెస్సు, మధ్యలో రెడ్ కలర్ది, పక్కన పింక్ కలర్ బ్లౌజు, ఇటు సైడ్ ఏమో డ్రెస్సు టాప్ బాటమ్, తర్వాత 2 బ్లౌజులు. ఇంకా మిగిలిన ఆ డ్రెస్ ఏమో ఇంకా స్టిచ్ కటింగ్ చేయలేదు, చెప్పాను కదా సిస్టర్ తర్వాత ఫోన్ చేస్తా అన్నారు, ఇక అది పెండింగ్లో పడిపోయింది. మొత్తానికి 3 బ్లౌజులు, ఒక టాప్ బాటమ్, ఒక డ్రెస్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వంట చేసుకుంటూ చేస్తున్నాను అనమాట. టైం చూసారా 9 అవుతుంది. మధ్యలో నేను కాసేపు ఆగాను అనమాట, పడుకుంటూ లేసుకుంటూ కట్ చేశాను. నిజానికి కింద కూర్చొని కట్ చేస్తే బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇంకా టైం అయితే చాలా అయిపోయింది, వంట కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే ఇవన్నీ తీసేసి దాంట్లో పెట్టేసుకుంటున్నాను, బ్యాగ్లో పెట్టేసుకొని ఇంకా ఇల్లంతా హాల్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని ఇంక ఇప్పుడైతే తినేసేయాలి. మా వారు వచ్చేసరికి అయితే 10 11 అవుతుంది అన్నారు. ఇంకా తను వచ్చేసరికి వెయిట్ చేయడం ఎందుకులే అని తినేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి కొంచెం తొందరగానే తింటే మంచిది హెల్త్కి. ఇంకా అందులో మా వారైతే తిట్టేస్తారనమాట, ఇంతసేపు తినకుండా ఎందుకున్నావు అని చెప్పేసి. అందుకనే ఇక తినేద్దాం అని అనుకుంటున్నాము. ఇదంతా సర్దేసుకొని ఇక వంట ఎలాగో అయిపోయింది. ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. జస్ట్ అయితే బయటికి వెళ్ళాడు పెరుగు తేవడానికి, వాడు రాగానే ఇంకా మేమైతే తినేసేయాలి. బ్లౌజులు దాదాపు 5 నుండి అండి 9 వరకు ఇవే కట్ చేశాను. కానీ ఇంట్లో పని చేసుకుంటూ కట్ చేశాను కాబట్టి అంత టైం అయితే పట్టింది. ఇంకా బాడీ మెజర్మెంట్స్ ఉంటాయి కాబట్టి నేను డైరీ కూడా ఇంటికి తీసుకొచ్చాను. ఇంక ఇలా మనకి ఇంటి దగ్గరనే మనకి టేపు ఇవన్నీ కూడా, మార్కింగ్ బిల్లలు ఇవన్నీ కూడా ఇంటి దగ్గర ఉంటాయి. స్కేలు మళ్ళీ షాప్లో వేరే ఉంటాయి. సిజర్స్ కూడా ఇంతకుముందు వేరేలాగా అక్కడ ఇక్కడ ఉండేది, కానీ ఒకటి ఎందుకో ఆ స్టోన్స్ కట్ చేయడం వల్ల ఖరాబ్ అయిందండి. కానీ మన దగ్గర సేల్ చేస్తామన్నమాట. సిజర్స్ కూడా 2 3 ఉన్నాయి. ఇంక ఇదైతే ఐరన్ బాక్స్. ఇది వచ్చేసి కూడా మనకి ఎప్పుడో తీసుకున్నాను అనమాట నేనైతే స్టీమ్ ఐరన్ బాక్స్. యాక్చువల్గా నేను ఇది తీసుకురావాలని అనుకోలేదు, కానీ నాకు చెప్పకుండా మా వారైతే నాకు తీసుకొచ్చారు కాబట్టి ఇంకా అదే వాడుతున్నాను. ఇంక ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకొని అన్నం అయితే తినేసేయాలి ఫ్రెండ్స్. టైం అయితే చాలా లేట్ అయిపోయింది. తొందరగా తినేద్దాము అనుకున్నాను సండే రోజు, కానీ ఈ టైం అయితే అయిందనమాట. మొత్తానికైతే మన వర్క్ అయితే ఫినిష్ అయింది. రేపటికి హ్యాపీగా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా 2 బ్లౌజులు అయితే కట్ చేసినవి ఆల్రెడీ షాప్లో ఉన్నాయి. అవైతే అమ్మాయికి ఇచ్చేసి దీంట్లో ఎన్నో కొన్ని నేను కుట్టేసి అలా సెట్ చేద్దాం అనుకుంటున్నాను డైలీ. ఇంకా ఇప్పుడు చూసారా, ఈ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఏం లేదు, చెత్త అయితే ఏం లేదు, ఓన్లీ మనకి కట్ చేసిన పీసులు మాత్రమే ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ అన్నం పెట్టేసి నేను కూడా తినేసేయాలి, లేట్ అయింది కదా. సండే రోజు మీరందరూ కూడా మీ ఇంట్లో ఏ స్పెషల్ చేశారనేది కమెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే మీ ఏరియాలో మీరు ఎంత ప్రైస్ తీసుకుంటున్నారు అనేది కూడా కమెంట్ చేయండి. అంటే బ్లౌజ్లకి, డ్రెస్లకి ఎప్పుడు మీరు నన్ను అడుగుతూ ఉంటారు కదా, ఈరోజు నేను అడుగుతున్నాను. తప్పకుండా కమెంట్ చేయండి మీరు ఎంత తీసుకుంటున్నారు, లేదా మీరు కుట్టించుకుంటే ఎంత కుట్టించుకుంటున్నారు అనేది. అండ్ రేపటి వీడియోలో అయితే మంచి వ్లాగ్ అయితే వస్తుందండి. రేపు చెప్పాను కదా, ఈరోజు కానీ రేపు కానీ ఆ సిస్టర్కి అయితే ఒకసారి అయితే గిఫ్ట్గా ఇస్తాను. ఇంతకీ ఆ సిస్టర్ ఎవరనేది కూడా చెప్తాను. అసలు తనకి కూడా తెలియదు, కానీ ఒకవేళ తెలిసి తెలియవచ్చు, ఎందుకంటే తను ఎక్కువగా కమెంట్ చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి వీడియోకి. ఓకేనా, రేపటి వరకు వెయిట్ చేయండి, వాళ్ళు ఎవరో మీకే తెలుస్తుంది. అండ్ మీరు కూడా వాళ్ళలాగా గిఫ్ట్స్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా డైలీ మన వీడియోస్ చూసి లైక్ చేసి కమెంట్ చేయండి. ఖచ్చితంగా గివ్ అవే రూపంలో కాకపోయినా ఇలా పర్సనల్గా కూడా నేను పంపిస్తాను గిఫ్ట్. ఓకేనా, ఇప్పుడైతే క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
సరే పక్క జర వీడియో షూట్ చేసుకుంటే లేరా.
ఇప్పుడైతే మేము తినేసేయాలి. ఇంకా మా చిన్నోడేమో తినకముందే పక్క అయితే వేస్తున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.